Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు హరిహర వీరమల్లు బేసిక్గానే మీరు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అసలు బడ్జెట్ ఎంతవరకు వెళ్తున్నది కూడా మనం లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు, మీరేం క్యాలిక్యులేట్ చేసుకోవట్లేదు బడ్జెట్.
నేను ఎప్పుడు ఇప్పుడు ఈ సినిమా కదా, ఏ సినిమా అయినా నేను బడ్జెటే ఎంత అంత నేను చూడను, సినిమా బాగా వచ్చారో చేస్తాను. హరిహర వీరమల్లు అంటే స్టార్ట్ చేసినప్పుడు ఇది పెద్ద సినిమా, ఒకేగా ఆయన ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఉన్నారు కాబట్టి ఒక 20 days 30 daysలో కంటిన్యూగా చేసే అయిపోయే సినిమా కాదు ఇది. పీరియడ్ ఫిలిం, సెట్స్ వేయాలి, ఒక సెట్ వేసాక ఇది ఫినిష్ అయ్యాక ఇంకో దానికి వెళ్ళాలి, కాస్ట్యూమ్స్ ఉండే సినిమా ఇది. అందుకని ప్యారలల్గా అప్పుడు వకీల్ సాబ్ అను మన సినిమా రెండు మొదలైనవి ప్యారలల్గా. వకీల్ సాబ్ అయిపోయింది, నెక్స్ట్ భీమ్లా నాయక్, ఇది రెండు ప్యారలల్గా జరుగుతున్నాయి. సడన్గా సెకండ్ కరోనాలో ఆయన కరోనా వచ్చింది. కరోనా వచ్చి బాగా సివియర్గా వచ్చింది. రికవర్ అవ్వడానికి టైం పట్టింది. టైం పట్టాక ఆటోమేటిక్ స్టామినా అవుతుంది. అందుకని రెండు ప్యారల్ చేయలేక భీమ్లా నాయక్ ఫినిష్ చేశారు. ఆ తర్వాత గ్యాప్ తర్వాత మన షూటింగే క్లైమాక్స్ అంతా చేశారు. చేసిన తర్వాత ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, ఫైనాన్షియల్ కూడా ఉంది, అందుకని ఇంకొకటి ప్యారలైజ్ చేయాలని ఓజీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఓజీకి ఒక వాళ్ళు చెప్పడం ఒక 20-22 డేస్, మనకు ఒక 20-25 డేస్ ఉంటే ఈ రెండు ఫినిష్ అయిపోతాయి సినిమాలు. ఇప్పుడు ఎప్పుడో ముందు మొదలైంది, చాలా ముందు ఉంది. పైగా ఈ రన్నింగ్లో సినిమా రిలీజ్ చేయాలి కాబట్టి మేబీ ఇవన్నీ సెటిల్ అయ్యి ఆఫ్టర్ 1 మంత్ లేకపోతే 20 డేస్ ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు ఆయన వీలుని బట్టి ఎప్పుడు ఆయనకి అవకాశం ఉందో పాలిటిక్స్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా అలాగే ఫినిష్ చేయాలనుకున్నా. ఫినిష్ చేసి మిగతా అంతా ఆయన లేని వర్క్, తర్వాత ప్రీ పోస్ట్ ప్రొడక్షను ఆల్రెడీ మేము చేసి షూట్ చేసినందుకు సీజీ గీజీ అంతకుముందు ఒకసారి ఇది ఆగిపోయింది, మూల పడేశారు, అలా ఇలాగా రకరకాలుగా రాసినప్పుడు నేను ఏం అనకుండా చెప్పాను.
అవును, రకరకాల రూమర్స్ వచ్చాయి.
యాక్చువల్గా
అసలు ఎప్పుడు నేను ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు మాట్లాడలే.
రియల్గా ఇప్పుడు ఫస్ట్ ఒక ఎపిసోడ్ మచిలీపట్నం పోర్ట్ షూట్ చేసాం. దాని సీజన్ చాలా బాగుండాలని ఇరాన్లో ఇచ్చాం. ఇరాన్లో జరుగుతుంది. నిన్న ఇరాన్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు, ఇవాళ కూడా ఉన్నాడు ఇక్కడ. అంటే మేము కమ్యూనికేట్ చేసి వాళ్ళకి అర్థం కావట్లేదు, అతనే ఇక్కడికి రప్పించాం. అతనే వచ్చి చూసి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాం. వెళ్ళి 10-15 డేస్లో ఫినిష్ చేసి పంపిస్తాను, ఇవాళ రేపు వెళ్తున్నాడు అతను. ఇంకొక ఎపిసోడ్ బెంగళూరులో ఇచ్చాం, కుస్తీ అని ఒకటి చేసాం, దాని బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే ప్రతిదీ పీరియడ్కి లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి ఇచ్చాం.
అవును,
ఇంకోటి చార్మినార్ ఎపిసోడ్ ఒకటి హైదరాబాద్లో చేస్తున్నాం, ఇంకో టైగర్ ఒకటి కెనడాలో అక్కడ చేస్తున్నాం. ఇట్లాగూ ఫస్ట్ హాఫ్లో షూట్ చేసినవన్నీ చాలా అన్ని అన్ని అన్నీ జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ ఫినిషింగ్లో ఉన్నాయి.
సీజీలకి ఇచ్చేశారు.
ఇప్పుడు చేయాల్సిన సీన్స్ వాటిలో రాబోయేవి షూట్ అవ్వగానే ఫాస్ట్గా పోస్ట్ ప్రొడక్షన్ సీజీ వర్క్ అంటే కూడా ఇప్పుడు ఫ్రీ విజువల్స్ చేసేస్తున్నాం. అప్పుడు ఈజీగా ఏ యాంగిల్ ఏ కెమెరా ఎలా ఉండాలి ఎలా చేయాలి అనేది కూడా రెడీ చేసేస్తున్నాం. ఈజీగా చేసి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆల్రెడీ డిజిటల్ అమెజాన్ కమిట్ అయ్యారు, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఈ రన్నింగ్ కూడా వాళ్ళకైతే అక్టోబర్లో రిలీజ్ అవ్వాలి, చూడాలి పోస్ట్ ప్రొడక్షన్ బట్టి ప్రకారం.
ఎవరికి? అమెజాన్ ప్రకారం, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం
సో దాన్ని ఎంత వాళ్ళు రిక్వెస్ట్ చేసి అటు విజయదశమి అనే వాళ్ళు.
అక్టోబర్ అంటే విజయదశమి ఆ ప్రాంతమా? ఓకే.
కానీ ట్రై చేయాలి కానీ అవుతుందో లేదో దాన్ని బట్టి, లేదా అట్లే అందుకని అట్లీస్ట్ డిసెంబర్ లోపల ఫినిష్ చేసి రిలీజ్ చేయాలి.
ఆ టైం అదే డేట్ పెట్టుకుని చేయలేరు కదా.
ఇయర్లోకి చేస్తే అదే 20-25 డేస్ చేస్తే అయిపోద్ది ఆయన, అంతే.
ఇంకెంతవరకు ఎన్ని రోజులు బతుకు? అంతేనా? ఓకే.
అది కూడా ఇబ్బంది లేకుండా ఆయన ఇచ్చిన ప్రకారం ఫాలో అయ్యి
అదే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే ఇది హైయెస్ట్ బడ్జెటెడ్ అంటున్నారు, నిజమేనండి?
డెఫినెట్గా పీరియడ్ ఫిల్మ్ కాబట్టి ఆటోమేటిక్గా అవుతుంది సోషల్.
పైగా మీరు సెట్లు ఆ చార్మినార్ అవన్నీ ఒరిజినల్ సైజ్ చేశారంటగా?
అవును, మనం మన టీజర్లో చూసి ఉంటారు కదా, అంత సైజు చేసాం, అంత పెద్దది చేసాం.
అదే చూశాను. అదే టీజర్లోనే ఎలాగైనా కనిపిస్తలేండి కానీ బట్ ఒరిజినల్ సైజులు
కాదు కదా, రియల్ అంటే కనిపించడం ఊరికే బ్యాక్ డ్రాప్లో అలా చూపించడం వేరు, దాని ముందు వర్క్ జరగడం, దాని మీద నుంచి జంప్ చేస్తారు, దాని ముందు ఒక ప్రొఫెషన్ వెళ్తుంది, ఆర్చ్లు రియల్గా వెళ్తున్నా అంత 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 హైట్ వేస్తే కానీ ఒరిజినల్ సీజీలో రాదు కదా.
ఆ మధ్య నుంచి కూడా వెళ్ళడాలు అవన్నీ ఉన్నాయి. అవి వర్కౌట్ అవ్వవు, సీజీలో రాదు. అండ్ నార్మల్గా ఇంకొకటి ఈ సినిమా మీద బాగా హరిహర వీరమల్లు మీద అంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల రకరకాల రూమర్స్ వచ్చాయండి, క్రిష్ వాకౌట్ అయ్యాడని.
లేదు, వాకౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే చాలా టైం అయింది, టైం ల్యాబ్స్ అయింది ఒకటి కదా. ఇప్పుడు ఎవరికైనా ఎంతకాలం ఇదైన తర్వాత తన కమిట్మెంటు తను ఏమున్నాయి కాబట్టి అనుష్క తోటి ఒక సినిమా చేస్తున్నారు ఆయన. సో ఆయన అండర్స్టాండింగ్లోనే ఆయన చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే, మీకు అండర్స్టాండింగ్తోనే.
అండర్స్టాండింగ్ ఇప్పుడు ఆయన మొన్న టీజర్లో కూడా అమెజాన్ కూడా ఆయనే వచ్చారు.
ఓకే
తర్వాత ఇద్దరు పేర్లు వేస్తున్నాం, ఆయన అన్నింటిలో ఆయనతోటి డిస్కస్ చేస్తున్నాం, ఫ్రెండ్లీగానే చేస్తున్నాం, అంత వేరే విధంగా ఏం లేదు.
ఓకే, ఆయన ఏదో ప్రాజెక్ట్ వదిలేసి వెళ్ళిపోవడం, డిస్ప్యూట్స్ లేవు.
డిస్ప్యూట్ ఏం లేదు, లేవు
మీరు మామూలుగా ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ కదా, ఆయన ఇంకో సినిమా చేసుకుంటున్నారు అంతే తప్పితే.
అంతే. అవును అంతే.
బట్ ఇంకొక విషయం అండి, మీరు పవన్ కళ్యాణ్ గారితో 2 సినిమాలు, ఇది మూడో సినిమా. చిరంజీవి గారితో ఒక సినిమా చేశారు స్నేహం కోసం, మళ్ళీ మీ కాంబినేషన్ కూడా రిపీట్ అవ్వలేదు.
అప్పుడు ఆ ధూళ్ అనే సినిమా చూపిద్దాం అనుకున్నాం, అరవింద్ గారు చెప్పారు చూపిద్దామని. అప్పుడు ఆయన రమణ అదేదో మన ఠాగూర్ మన అతని ఆ సినిమా కమిటీ అన్నారు.
ఠాగూర్.
అప్పుడు ఒక మాట అన్నారు ఫోన్లో, ఫోన్ ఇస్తే, రత్నం నాకు సూట్ అయ్యే సబ్జెక్ట్ నువ్వు ఎప్పుడు తెచ్చినా నీకు చేస్తాను, ఎందుకంటే అందరికంటే నువ్వు బాగా చేస్తావు కదా అన్నారు. కుదరలేదు. ఇప్పుడు అదే నేను చెప్పాను కదా, ఇప్పుడు కంటిన్యూగా ఆయన నంబర్ కోసం నెక్స్ట్ నేను చేయాలి, నెక్స్ట్ అలా చేయను కదా. కరెక్ట్గా ఆయన అలాగే మనం వెళ్ళినా కూడా ఈ సినిమా నేను చేయాలి, ఈ సబ్జెక్ట్ బాగుంది, ఇలా డైరెక్టర్ చేయాలి అనుకుని కుదిరితేనే కదా చేయగలం మనం.
అవును ఎగ్జాక్ట్లీ.
అందువల్ల
అంటే అసలు మీ పద్ధతి కూడా కాదు అది.
అందుకని అందువల్లే అన్ని హిట్లు ఉండడానికి రీజన్ కూడా అది.
కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. ఎందుకంటే ఏ హీరోతో చేసినా తమిళ్లోని అందరితోని హిట్లు ఇచ్చారు మీరు.
హిట్టే, ఇంక్లూడింగ్ బృందావన్ కాలనీ మా అబ్బాయితో చేసిన అంత పెద్ద హిట్ అయింది, 7 బై బృందావన్ కాలనీ.
7 బై.
ఇప్పుడు పార్ట్ 2 చేస్తున్నా.
అవునా? ఓకే. పార్ట్ 2 అంటే గుర్తొచ్చింది, ఇది మన hari hara veera mallu 1 and 2.
అవును అవును, ఇప్పుడు 1 చేస్తున్నాం. మేబీ
కాదు, hari hara veeramallu మీకు మళ్ళీ దొరుకుతారా పరిపాలనలో?
అది తెలియదు. ఫ్యూచర్ అందరికి మీలాగా అందరిలాగా వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుంది అనేది.
ఎందుకంటే అది ఆయన బాధ్యత.
ప్రొవిజన్స్ ఉండాలి, ఏం చేయాలి. ఒకవేళ పెద్ద హిట్ అయిన తర్వాత అప్పుడు అన్నీ మారుతాయి కదా, రేంజెస్ మారుతాయి, అన్నీ మారుతాయి, మిగతా అన్నీ కుదురుతాయి, చూడాలి.
అదే అన్ని డైమెన్షన్స్ మారిపోతాయిలేండి, అదే 100%. బట్ hari hara veeramallu నేను చాలాసార్లు రాశాను. అదే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలక్షన్లో పోషించింది, తిరుగుబాటు, అంతే కదా. మీ క్యారెక్టర్గా ఇప్పుడు ఆయన పోషించింది, లేకపోతే ఆయన క్యారెక్టర్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నారు?
లేదు లేదు, అదే సబ్జెక్ట్ మీకు సినిమా తెలియదు కదా, ఏం కాదు.
కథ వరకు ఒక సామాన్యుడు పాదిషాని ఎదిరించి
కానీ ఇప్పుడు అంతవరకు పార్ట్ 1లో అంతవరకు రాదు,
అంతవరకు ఉంటుంది రాదా? ఓకే ఓకే,
ప్యారలల్గా ఉంటుంది రెండు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అదేలేండి, రైట్. ఇప్పుడు మీరు నార్మల్గా ఈ ఎలక్షను జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు కొంతవరకు పాలు పంచుకున్నారు. మీరు తిరుపతిలో గట్ట ప్రెస్ మీట్లు గట్ట పెట్టడం కూడా నాకు తెలుసు. మీ తాలూకా జర్నీ జనసేనలో చెప్పాలంటే?
ఏం లేదు, ఇప్పుడు జనసేన తిరుపతిలో క్యాండిడేట్ ఆర్ఎన్ శ్రీనివాసులు అని ఆయన మా ఇంటి పేరే, అందువల్ల సరే అక్కడ ఏమైనా చిన్న లోకల్గా ఏదో డిస్టర్బెన్స్ ఉందనుకున్నారో ఏమో తెలియదు కళ్యాణ్ గారు.
అదేలేండి.
నేను ఆయన మా హీరో పిఠాపురంలో నిల్చున్నారు, అక్కడికి వెళ్దాం లాస్ట్ 10 days అనుకున్నా. ఆయన మీరు తిరుపతి వెళ్ళండి అన్నారు. సరే అని నేను తిరుపతి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషను ఎందుకు అన్నారో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషను పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలిసి కరెక్ట్గా దాన్ని ఒక దారిలో పెట్టి వెనకాల.
అదే ప్రెస్ మీట్లు గట్ట పెట్టారుగా మీరు.
అవును,
ఎందుకు సార్ ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టారు మీరు?
అంటే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఏదో ఇట్లా దొంగ ఓట్లు వేయబోతున్నారని వినికిడి వచ్చింది.
దొంగ ఓట్లు వేయడం.
దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఎవరిని ఏం బ్లేమ్ చేయలేదు. ఇట్లా ఇట్లా విన్నాము, కానీ ఎవరైనా సహకరిస్తే మీ లైఫ్ పాడవుతుంది, ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. అది పక్కన బీజేపీ ఎన్ని టైప్ వాళ్ళు సార్ సూపర్ సార్, అసలు ఎవరు అలా ఓపెన్గా అలా చెప్పరు కదా ఓపెన్గా, అందరికీ తెలిసినా మాట్లాడుకుంటారు కానీ చెప్పరు.
అదే ఆ యాంగిల్లో ఆలోచించరు కదా. అవును,
నెక్స్ట్ అక్కడ లోకల్గా అంటే అతను రియాక్ట్ అయ్యి కరుణాకర్ రెడ్డి గారు ఆయన క్యాండిడేట్ని వేరే డిస్ట్రిక్ట్ నుంచి పెట్టారు, ఏఎం రత్నాన్ని వేరే స్టేట్ నుంచి పిలిపించారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అదే కరుణాకర్ రెడ్డి గారు,
అప్పుడు నేను తమిళ అతను అనుకున్నాడు అతను. అని నేను మళ్ళీ నెక్స్ట్ డే నేను చెప్పాను, నేను ఆంధ్రాలోనే పుట్టాను, మా ఫాదర్ది మదర్ చిత్తూరు జిల్లా, వాళ్ళు సెటిలర్స్గా వెళ్ళి నెల్లూరులో వెళ్ళిపోయారు.
మీరు పక్క లోకల్ అని తెలియదు.
మేమేం అనలేదు, ఫెయిర్ ఎలక్షన్ జరగాలన్నాం, కానీ గుమ్మడికాయ దొంగ భుజాలు తగుడుకున్నట్టు మీరు ఎందుకు రియాక్ట్ అవుతారని మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాను నేను.
తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు కూడా మీరు చాలా యాక్టివ్ పార్టిసిపేషన్.
అంటే ఏమవుతుందంటే జనరల్గా క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు మన సమీకరణ చేయాలి, జనాన్ని పోగు చేయాలని మాట్లాడుకుంటున్నారు. అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణలు ఎందుకు చేయాలి, వాళ్ళు వస్తున్నట్టు అందరికి తెలియాలి ఫస్ట్, ఆపడానికి కంట్రోల్ చేయాలి అని నేను ప్రెస్ మీట్ పెట్టి పలానా రోజున పలానా చోట నుంచి ఇంతవరకు ప్రొవిజన్ జరుగుతుంది ఇచ్చేలాగా అసలు హ్యూజ్ క్రౌడ్ వచ్చారు.
అసలు ఆపడానికి చచ్చిపోవడం.
అసలు ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే తిరుపతిలో టాక్ ఏంటంటే నిన్నటిదా ఒకలా ఉంది, ఇప్పుడు ట్రెండే మారిపోయింది. అంటే ఏమవుతుందంటే పబ్లిక్ అంత ఆదరణ అంత ఉందనేది త్రూ మీడియా తెలుస్తుంది జనం తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే పేపర్లు కూడా, పేపర్ల సైకాలజీ కూడా మారిపోతుంది సార్, మీడియా సైకాలజీ.
మరి అవును అవును
అంతమంది జనాన్ని అవి చూడగానే వాళ్ళ అంచనాలు కూడా మారిపోతాయి కదా.
అవునవును. దీనికి ఎంతసేపటికి పొలిటికల్గా ఏం ఆలోచిస్తారు, ఎంతమందిని వాళ్ళని తీసుకురావాలి, ఎంతమంది తీసుకురావాలి, అంత డబ్బులే అన్నీ, అంత డబ్బులే పోగు చేయాలి ఇలాగే ఉంటాయి.
అంత డబ్బే. పవన్ కళ్యాణ్ గారికి
ఇప్పుడు ఏమైందంటే ఓవర్ నైట్లో చేంజ్ చేయాలి. నేను ఒకప్పుడు సినిమాలో చెప్పాను, అసలు పబ్లిక్ని కరప్ట్ చేసేస్తారు పొలిటీషియన్స్, రాగరాగ డబ్బులు ఓటేస్తాను, డబ్బులు ఓటేస్తాను, పబ్లిక్ అడుగుతారు అని నేను ఎప్పుడూ నాకు అప్పుడే చెప్పాను.
అవును.
అది ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ చేయలేం. కళ్యాణ్ గారి ఆశయం సిద్ధాంతం ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.